స్వాములందరికీ నమస్కారం. నేను మీ శంకర స్వామిని. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఇన్ని రోజులు వీడియో లేట్ ఎందుకైందంటే మీ ఆర్ఎండికి వెళ్ళడం జరిగింది. అలాగనే కర్ణాటక, బళ్ళారి, అలాగనే మహారాష్ట్ర సీడ్ ఎలా తయారు చేస్తారు, అలాగనే ఏ ఏ సీడ్లు వైరస్ని ఎలా తట్టుకుంటాయి, అలాగనే తెగుళ్ళను తట్టుకోవాలంటే ఏ ఏ సీడ్లు కొత్త వెరైటీ ఏమేమి వస్తున్నాయి అని చెప్పేసి వాటికి రీసెర్చ్ కోసం వెళ్ళడం జరిగినది. అందుకనే వీడియోలో అప్లోడ్ అంటే కొంచెం లేట్ అయిపోయినది. దయచేసి రైతులు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం మేజర్గా వేసుకునేది సీడే ఇంపార్టెంట్. ఎందుకంటే మన చిన్న పిల్లల్ని మనం పుట్టిన కాడ పిల్లల్ని ఎలా పెంచుతామో అలాగనే సీడ్ని కూడా మనం వేసు గింజలు వేసిన కాడ నుంచి కాయలు కాసేదాకా మనం కూడా అంతే చూసుకుంటాం. కాబట్టి సీడే ఇంపార్టెంట్. కాబట్టి మంచి సీడ్లు బొబ్బర్లకు వైరస్ తట్టుకునేది కాబట్టి రైతులకు చెప్దామని చెప్పేసి మనం వెళ్ళడం జరిగింది. మళ్ళీ నల్లికి నల్లికి తట్టుకునే సీడ్ కూడా వెరైటీ అనేది రావడం జరుగుతుంది. అది కూడా మీకు తెలియజేస్తాము. మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా డైలీ అది వస్తూనే ఉంటుంది. అలాగనే మార్కెట్ అప్డేట్స్ లేట్ అయినాయి. ప్రతి ఈ ఈ సోమవారం నుంచి డైలీ మన ఛానల్లో మార్కెట్ అప్డేట్స్ అలాగనే కాటన్ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మనం ఇది మన క్రాప్ ఒకసారి చూడండి అన్న, ఒకసారి ఇది మన క్రాప్ ఒకసారి ఏరిపించిన సెట్టింగ్ చూడండి. ఒక్క చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. సెకండ్ అలా నేను దీనికి సెకండ్ స్టెప్కి సెకండ్ గ్రోతింగ్కి ఏ మందు స్ప్రే చేసుకోవాలి, అలాగే నల్లుని తట్టుకోవాలంటే ఒక ఇప్పుడు ఉన్న టైంలో మన కాయ సెట్ అయింది కాబట్టి, ఒక కాపు సెట్ అయింది కాబట్టి ఇంకో ఐదు క్వింటాలు అదనంగా మనం పడాలంటే ఏ మందులు స్ప్రే చేసుకోవాలని కోసం నేను ఇవాళ తీసుకురావడం జరిగింది మందు కీఫన్. ఇది ఎకరాకు వచ్చేసి పావు లీటర్ వచ్చేసి కీఫన్, పావు కాదు హాఫ్ లీటర్ సారీ కీఫను. ఇది అలాగనే అబాషిన్ ఇందులో టైచ్ కూడా తెచ్చుకోవచ్చు, లేకపోతే టైచ్ నాకు టైచ్ దొరకలే కాబట్టి కీఫోన్ తీసుకొచ్చిన. అబాషను టైచ్ అయితే మంచి కాంబినేషను. అది టైచిలోనే కీఫోన్లోనే ఒకటే కాంబినేషన్ ఉంటుంది కాబట్టి కీఫోన్ తీసుకున్నా ఏం కాదు, లేకపోతే అబాషన్ తీసుకున్నా సారీ టచ్ తీసుకున్నా ఏం ఏం కాదు. మీరు ఈ రెండు కాంబినేషన్లో మందు అయితే చాలా బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది నల్లును మనం నాలుగైదు రోజుల నుంచి మందులు స్ప్రే చేస్తూ ఉంటే మన తోటను మనం సెకండ్ స్టెప్ కోసం అంటే ఒక పది ఎకరాకు ఐదు నుండి పది క్వింటాల లోపు మనం కాపు సెట్ చేసుకోవచ్చు. సో ఇది మనం చెప్పాలనుకున్నాం. ఇప్పుడు మన తోట అయితే ఇలా ఉన్నది. ఈ దీని రిజల్ట్ కూడా మీకు చాలా బ్రహ్మాండం అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మీది ఎక్కడ దొరికినా అక్కడ దొరుకుతూ ఉంటుంది కాబట్టి మీరు ఈ రెండు కాంబినేషన్లో మందు స్ప్రే చేస్తే చాలా బాగుంటుంది. ఓకే బాగుంది. అలాగనే మనం నల్లులు అత్యధిక నల్లులు అటాక్ అవ్వడం వల్ల మనకి అయితే సెకండ్ గ్రోతింగ్ రాదు, గ్రోతింగ్ రాదు, పైగా ఇగురు అనేది రాదు. ఇప్పుడు మనం తోటకి ఇప్పుడు తోట ఏర్పించినాం కాబట్టి నల్లులు అటాక్ అవుతున్నాయి. మనం ఏ మందు ఎగురు స్ప్రే చేసిన తోటలు ఎగురు ఇది వస్తుంది కాబట్టి ఇగురు రావట్లేదు కాబట్టి దీన్ని ఇది నల్లులు కంట్రోల్ చేసుకోవాలంటే ఫస్ట్ ఈ రెండు స్ప్రే చేసి సెకండ్ గ్రోతింగ్ కోసం అంటే సెకండ్ స్టెప్ కోసం ఆ వీడియో అప్లోడ్ చేస్తా. ఎందుకంటే ఇది రెండు ఒకేసారి చెప్పేసిన అనుకో రైతులు ఏం చేస్తున్నారంటే అర్థం కావట్లేదు, ఇది ఇది ఒకేసారి కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి అర్థం కావట్లేదు. ఆ రిజల్ట్ ఏ మందు స్ప్రే చేయాలో అది నీకు నెక్స్ట్ వీడియోలో రేపు రేపటి వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లిని కంట్రోల్ చేస్తేనే సెకండ్ మనకి ఎగురు వస్తుంది, కాపు అవుతుంది, కాపు సెట్ అవుతుంది, ఇంకో ఐదు గంటలు అదనంగా పడతాయి. కాబట్టి మనం మందులు ఐదు రోజులకి నాలుగు రోజులు మందు స్ప్రే చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో భారీ మందు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి గ్రాషియాలు కానీ సిలువలు కానీ ఎక్కువ డబ్బులు పెట్టి హనాబీలో కొన కొట్టకండి, ఎందుకు అవసరం లేదు, తక్కువ కాస్ట్లో స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న టైంలో నల్లికి ఏటా కాట్లు కానీ ఆ టైంలో ఈ మందులు అంత తక్కువ, ఏ మందులో ఏముండవు, ఆ పేరే ఇందులో కాకపోతే పేరే జస్ట్ చేంజ్ చేస్తారు కానీ ఆ మందు ఒకటే మందు. రైతులకు అది మాత్రం ఇంపార్టెంట్ తెలుసుకోండి. మీరు ఇంకోటి చెప్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఇది సీడ్ నువ్వు వేసుకోకపోయినా ఈ సీడ్ నేను వేసుకున్నా అని చెప్పి డబ్బుల కోసం ఆశించి ఇంకో రైతుకు అయితే మోసం చేయకండి దయచేసి. ఎందుకంటే నేను ఒక మొన్న రీజనబుల్గా నా కళ్ళ ముందే చూసిన ఆ స్వామి వేసుకున్న సీడ్ వేరేది, ఆ స్వామి చెప్పింది ఇది నాదే సీడ్, నేను ఇది వేసుకున్నా అని చెప్పేసి రైతులకు మోసం చేసి ఇంకో యూట్యూబర్కి అట్లా చెప్పడం నాకు చాలా బాధ వేసింది. దయచేసి మీరే మోసపోతారు. దయచేసి జెన్యున్గా చెప్తాం, జెన్యున్గా అందుకు అందుకనే మీ సీడ్ వేసేటప్పుడు మేము మేము కూడా సీడ్ గురించి చెప్తా ఉంటాం కాబట్టి మంచి సీడ్లు కానీ అందుకోసం ఆ ప్యాకెట్ దాని బిల్లు, ఆ రైతు గారి పేరు బిల్లుతో సహా మీకు మేము ఈ వీడియోలో అప్పుడు చూపిస్తాము. పక్కకుండా మీరు ఫాలో అవ్వండి. అలాగనే మీరు మిర్చి కానీ కాటన్ కానీ అమ్మేటప్పుడు రైతులు అన్నం తినడానికి వెళ్తామని చెప్పేసి దాన్ని దీనికి వెళ్ళడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు చేసి లాస్ట్కి అమ్మే కాడ మోసపోకండి. దగ్గరుండి బిల్లు కౌంటింగ్ అంటే ప్రింటింగ్ ప్రింటింగ్లో ఏ ఎంత రేటు పడ్డది, నీ కాడ ఎంత రేటు ఉందని చూసుకొని దగ్గరుండి కాటా అయినప్పుడే కుట్టిచ్చేసి అంత అయినప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పదిహేను నుండి పదహారు వేల మిర్చి కాటన్ అనేది నడుస్తుంది. కానీ ఎక్స్పోర్టింగ్ మనం తెలిసిన బేరర్స్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. మ్యాక్సిమం ఎవరైతే భయపడాల్సిన అవసరం లేదు. రేట్ వచ్చేసరికి కాటన్ రేట్ వచ్చేసరికి పద్దెనిమిది వేల నుండి పదహారు వేల రూపాయలు అయితే బరాబర్ ఉంటుంది, నేను చెప్తున్నా అది. అలాగనే మేము రీజనబుల్గా ఒక వీడియో చూసినాం, అది ప్రశాంత్ అన్న మేము ఒక ఫీల్డ్కి వెళ్తుంటే పైగా ఆర్ఎండి కోసం కర్ణాటక అది వెళ్తుంటే చూసినాం. కానీ అంత జాలి అంటే జాలి వేసింది. దయచేసి రైతులు ఒకటే, మీకు తోచిన సహాయం ఇంకోటికి చేయండి. ఎందుకంటే ఒక ఆకలి కోసం చాలా మంది చేసిన ఒక అలాగనే ఒక చిన్న పాప మనం తిన్న కూడు ప్లేట్ పడేస్తాం, అందు నుంచి తీసుకుని తింటుంటే అసలు చాలా అంటే చాలా బాధేసింది. మీకు ఎవరైనా మీలాంటి వాళ్ళు ఎవరైనా కలిపితే కనబడితే మీకు తెలిసినంతనే చేయండి సాయం. మీకు అంత చేయమని చెప్పట్లేదు, తెలిసినంత సాయం మాత్రం చేసి రైతులకి దయచేసి రైతులు కూడా కొంచెం అర్థం చేసుకోగలరు. ఓకే, సో మన ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. Okay, bye.